నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఎన్నికల షెడ్యూల్ వెలువడ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పరివారంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ ఎక్కడో ఒక ఆందోళన మొదలైంది ఆ షెడ్యూల్ చూసి అనేది ప్రస్తుతం బయటకు వస్తున్న వార్త. గతంలో ఏప్రిల్ పదకొండున లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. ఈసారి కూడా కాస్త అటు ఇటుగా ఒక నాలుగు ఐదు అటు ఇటుగా జరిగిపోద్దాం అని చెప్పేసి మొత్తం సెట్ చేసి పెట్టుకున్నారు. తేరా చూస్తే ఊహించిన విధంగా మేకి మే మధ్యకి వెళ్ళిపోయేసరికల్లా నీరు గారిపోయారు, బెక్క చచ్చిపోయారు అని చెప్పేసి అయితే ఒక వార్త వస్తుంది. ఏంటి ఏప్రిల్లో జరిగితే వచ్చేటటువంటి అడ్వాంటేజ్ ఏంటి, మేలో జరిగితే వచ్చేటటువంటి డిసడ్వాంటేజ్ ఏంటి, ఎందుకు ఆ డేట్ల మార్పిడి వల్ల ఇంత గందరగోళ పడాల్సిన అవసరం ఏంటి?
అంటే ఇవాళ ఎన్నికలకి పళ్ళ బిగువన సమాయత్తం అవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రజలకి కల్పించిన ఆశలు వేరు. ఒక రకంగా రంగుల స్వప్నాన్ని చూపించారు ఆయన. ఒక్కొక్క వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని యువతని, మహిళల్ని, దళితుల్ని, ఉద్యోగుల్ని ఇట్లా ఒక్కో వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని రకరకాల వాగ్దానాలు చేశారు. ఐదు సంవత్సరాలు పాలకుడుగా ఆయన పాలనా దక్షత చూసిన తర్వాత ఒక్కో వర్గం ఇది కాదండి మనం జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఆశించింది, ఆయనకి ఇచ్చిన ఎలివేషన్ వేరు, ఆయన పోరాట యోధుడిగా, మాట తప్పడు మడం తిప్పని వీరుడిగా రకరకాలుగా మనకి ప్రచారం కల్పించారు. కానీ వాళ్ళ వాస్తవ రూపంగా చూసుకుంటే ఆయన అసమర్థ నిర్వాహకం కళ్ళ ముందు కనిపిస్తుంది. మన లైఫ్ స్టాండర్డ్స్ పెరగాల్సింది పోయి ఇవాళ కుంచుకుపోతూ ఉన్నాయి. ఆదాయ వనరులు పెరగకపోగా ఇవాళ కొనుగోలు శక్తి తగ్గిపోయింది మనకి. ఇట్లా రకరకాలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి కుటుంబంలో కూడా ఉన్న ఒక ప్రధాన సమస్య వచ్చేటప్పటికి యువత. యువత వాళ్ళకు ఒక ప్రాపర్ కెరీర్ దొరకలేదనే నైరాశ్యంలో వాళ్ళు ఉన్నారు. అదే సందర్భంలో తమ బిడ్డలకి వాళ్ళ యోగ్యతకు తగిన కెరీర్ దక్కలేదన్న భావనలో తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ చదువులు పూర్తయ్యి వాళ్ళకు ఒక అనువైన కెరీర్ దక్కితే వాళ్ళలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆ కుటుంబ సభ్యుల్లో కూడా పర్లేదు, మేము కష్టపడి మా బిడ్డలను చదివించుకున్నందుకు వాళ్ళ వాళ్ళకు ఒక గౌరవప్రదమైన కెరీర్ దక్కింది అని చెప్పని ఒక రిలీఫ్ ఉంటుంది. మాలాగా మా బిడ్డలు వ్యవసాయ కూలీలుగా మారకూడదని కదా వాళ్ళకున్న కొద్దిపాటి ఆదాయ వనరుల్లోనే వాళ్ళు త్యాగం చేసి వాళ్ళని చదివించింది. ఇవాళ వాళ్ళు కూడా వీళ్ళలాగానే వ్యవసాయ కూలీలుగా మారో, లేదు ఒక ఐదు వేల రూపాయలకి వాలంటీర్గానో పనిచేస్తుంటే ఏ తల్లిదండ్రులు మాత్రం ఇదేదో చాలా అద్భుతమైన కెరీర్ దక్కిందని చెప్పని ఫీల్ అవుతారు. పక్కన వేరే వాళ్ళ పిల్లలేమో నెలకు యాభై వేలు అరవై వేలు సంపాదించుకోగలుగుతున్నారు వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయి. కానీ ఇవాళ చాలామంది యువత ఎటువంటి ఆపర్చునిటీస్ లేక గ్రామీణ ప్రాంతాల్లోనే మగ్గిపోతూ ఉన్నారు.
ఇది ప్రధానంగా ఒక బర్నింగ్ ఇష్యూ లాగా ఉంది వాళ్ళ.
ఉమ్.
ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి.
ఉమ్.
ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఊహించింది ఏంటి అంటే, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ సంవత్సరం వాతావరణ పరిస్థితులు, El Niño effect.
ఉమ్.
ఈ ఎల్నినో ఎఫెక్ట్ వల్ల సహజంగా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ వాళ్ళిద్దరూ ఒక దైవాంశ సంభూతులు.
అవును. ఉమ్.
వానదేవుడు వాళ్ళ పార్టీలోనే జాయిన్ అయ్యాడు, ప్రకృతి అన్ని సందర్భాల్లో వాళ్ళకి సహకరిస్తుంది.
ఉమ్. ఉమ్.
చంద్రబాబు కరువు కవల పిల్లలు, చంద్రబాబు పాలకుడిగా ఉంటే కరువు తాండవిస్తుంది,
ఉమ్. ఉమ్.
మేము పాలకులుగా ఉంటే మనకి రామరాజ్యం గురించి చెప్పేవాళ్ళు, నెలకు మూడు వానలు పడతాయి అని చెప్పని, అట్లా వర్షాలు కురుస్తాయి అని చెప్పని ఒక రకమైన ఇమేజ్ బిల్డప్ చేసుకున్నారు.
ఉమ్.
కానీ ఈ సంవత్సరం పరిస్థితి ఏంటి? ఇవాళ నాలుగు వందల డెబ్బై మండలాలు కరువు మండలాలుగా ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నూట మూడు మండలాలు మాత్రం కరువు మండలాలుగా ప్రకటించారు. కరువు మండలాలుగా ప్రకటిస్తే తన పాలనా హయాంలో కూడా కరువు తాండవిచ్చింది అని చెప్పని భావన ప్రజల్లో కలిగితే, ఇప్పటి వరకు పిక్చరైజ్ చేస్తూ వచ్చిన ఇమేజ్ దెబ్బతింటదనే ఒక ఫాల్స్ ఈగోతోటి కరువు మండలాలుగా ప్రకటించడానికి కూడా సిద్ధపడాల. కరువు మండలాలుగా ప్రకటిస్తే క్రాప్ ఇన్సూరెన్స్ వస్తుంది, ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. అదే సందర్భంలో వాళ్ళకు కావాల్సిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి ఆస్కారం అవుతుంది. ముందు రోగం ఏంటో ఐడెంటిఫై చేస్తే దానికి ఏం వైద్యం చేయాలో నిర్ధారించుకోవచ్చు.
ఉమ్.
అసలు రోగం ఏంటి అని ఐడెంటిఫై చేయడానికి కూడా ఈయన అహం అడ్డుపడుతుంది. ఇటువంటి పరిస్థితిలో అతి ప్రధాన సమస్య సాగునీటి సమస్య, తాగునీటి సమస్య. నేను రీసెంట్గా మా ఊరేలో వచ్చాను. నేను కృష్ణా డెల్టా.
ఉమ్.
నాకు తెలిసి నాకు ఇప్పుడు యాభై ఐదో సంవత్సరం నడుస్తుంది. నేను పుట్టి బుద్ధెరిగినాక నేను చాలా సంవత్సరాలు వ్యవసాయం చేశా. రబీకి ఈ సంవత్సరం ఎదుర్కొన్నంతటి నీటి కష్టాలు ఏ రోజు ఏ రైతు ఎదుర్కోలే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న అసంబద్ధ అవగాహన రాహిత్యపు అసమర్థ నిర్వాహక పర్యవసానం. ఎందుకు నేను అంత కఠిన పదాలు వాడుతున్నాను అని అంటే, కృష్ణా డెల్టాకి నీళ్లు లేవు. నీళ్లు లేనప్పుడు వాడుకోవటం కోసం పులిచింతల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కట్టారు. తర్వాత పట్టిసీమ ప్రాజెక్టు నిర్మాణం చేశారు. గోదావరి వరద సమయంలో గోదావరి నుంచి నీళ్లు లిఫ్ట్ చేసుకోవటానికి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన అహంకార నిర్ణయ పర్యవసానం అంటే పట్టిసీమ మోటార్లు ఆన్ చేసి గోదావరి నుంచి నీళ్లు లిఫ్ట్ చేసుకుంటే అది నిర్మాణం చేసింది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, చూసారా ఆ రోజు వట్టిసీమ అన్నారు, ఇప్పుడు పట్టిసీమ నుంచే నీళ్లు తెచ్చుకుంటున్నారని చెప్పని ఎవరైనా అనుకుంటారేమోనని చెప్పని వాళ్ళకు వాళ్లే వాళ్ళలోని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్.
ఉమ్.
పట్టిసీమ మోటార్లు సకాలంలో ఆన్ చేయకుండా పులిచింతల నుంచి ఆ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో నీళ్ళు నీళ్లు డ్రా చేసేసి కృష్ణా డెల్టాకి నీళ్లు ఇచ్చారు ఖరీఫ్కి. అయిపోయింది, పులిచింతలో నీళ్లు అయిపోయినాయి. చివరిలో అప్పటికప్పుడు అంటే ఖరీఫ్లో కరువు పరిస్థితులు అవనిగడ్డ ప్రాంతంలో గమనించాం మనం. ఒక రైతు కళ్ళనీళ్ల పర్యంతరం అయ్యి రోధిస్తున్నది. ఎప్పుడు మా వరి పొలం నిర్రెగొట్టి. అసలు ఎప్పుడైనా డెల్టా చరిత్రలో చూసామా అటువంటి పరిస్థితులు మనం? అప్పుడు పట్టిసీమ మోటార్లు ఆన్ చేసి ఖరీఫ్ను కాపాడే ప్రయత్నం చేశారు. ఈలోపు గోదావరిలో ఫ్లడ్ కూడా ఆగిపోయింది. ఇప్పుడు రబీ వచ్చింది. ఖరీఫ్లోనే సక్రమంగా పట్టిసీమ నుంచి నీళ్లు తెచ్చుకొని పులిచింతల్లో నీళ్లు నిల్వ ఉంచినట్టయితే ఇవాళ రబీకి వాడుకోవడానికి ఆస్కారం ఉండేది. ఇవాళ రబీ మొక్కజొన్న, జొన్న, మినుము, పెసర ఇట్లాంటి పంటలు ఇంకొక నెల రోజుల పాటు కాపాడుకోవాలి. నెల నెల పదిహేను రోజుల పాటు కాపాడుకోవాలి. నీళ్ళు లేవు ఎక్కడ. Krishna western delta main canal, Buckingham canal అంటారు, ఆ కాలువ చుక్క నీళ్లు లేవు. మొత్తం డెల్టా పరిస్థితి ఇదే. ఏంటి రైతాంగం పరిస్థితి? ఇది సాగునీరుకే ఇట్లా ఉంది. చాలా గ్రామాల్లో తాగునీరుకే కటకట అవుతూ ఉంది. ఏదో ఏప్రిల్లో మొదట పోయినసారి ఏప్రిల్ పదకొండో తారీఖు ఎలక్షన్ జరిగింది. నాలుగు రోజులు అటు ఇటు ఈసారి కూడా ఎలక్షన్ జరిగితే మొదటి నుంచి ఎట్లయితే ప్రతి నెల జీతాల దగ్గరికి వచ్చేటప్పటికి ఒకటో తారీఖు జీతాలు లేవు, ఐదో తారీఖు, పదో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై తారీఖు విడతల వారికి ఇస్తా వస్తున్నారు కదా. అదేవిధంగా ఆ ఎలక్షన్ టైం దాకా గడిపేసేస్తే ఇక ఆ తర్వాత చేతులు ఎత్తేసి అంటే ఇంకా ఎలక్షన్ అవసరాలు గడిచిపోయిన తర్వాత వాళ్ళకి జీతాలు ఇచ్చినా అయిపోయినా వాళ్ళ తిప్పలాలు పడతారులే అని చెప్పని కాలం గడుపుదాం అనుకున్నారు. ఇప్పుడు ఏమైంది, మేకి డ్రాగ్ అయింది. ఇప్పుడు మేలో కూడా జీతాలు వేయాలి,
అవును.
ఏప్రిల్ ఒకటి కాదు. తర్వాత ఇవాళ మార్చిలోనే ఇంత కరువు పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి, తాగునీటి కటకట్లాడుతూ ఉన్నారు, చాలా కష్టతరమైన పరిస్థితులు ఉన్నాయి. నేను చెప్తుంది డెల్టా ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో, ప్రకాశం జిల్లా మెట్ట ప్రాంతాల్లో అంటే ఎటువంటి దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు రైతాంగం అక్కడ. అసలు తాగునీటికి ఎటువంటి కష్ట పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి? ప్రభుత్వ పరంగా ఏం సన్నద్ధత, అంటే వీళ్ళ వీళ్ళ వైపు నుంచి ఎటువంటి సన్నద్ధత కార్యక్రమాలు టేకప్ చేశారు? తాగునీటి సమస్యను ఎదుర్కోవడానికి యుద్ధ ప్రాతిపదిక మంది తీసుకోవాల్సిన చర్యలు ఏం తీసుకున్నారు? ఏం తీసుకోవాలా? ప్రజలను గాలికి వదిలేశారు, ఎన్నికల రాజకీయంలో పడిపోయారు.
సో మనకి ప్రతి సంవత్సరం మేలో సహజంగా ట్యాంకర్లతోటి చాలా వరకు అవసరాలు తీరేటటువంటి పరిస్థితి ఉంటుంది. తాగునీటి అవసరాలు మనం ఎంత గట్టిగా వర్షాలు పడ్డా, ఎంత అద్భుతంగా ఉన్నా సరే ఎక్కడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఖచ్చితంగా ఈ పరిస్థితులు మనం ప్రతి సంవత్సరం చూస్తూనే ఉన్నాం. మరి ఈ సంవత్సరం ఎన్నికల ముందు పైగా అసలు చొక్క నీళ్ళు ఇప్పటికే చొక్క నీళ్ళు లేని పరిస్థితుల్లో కనీసం ఆ అవసరాలను తీరుతాయంటారా ప్రజలకి?
నేను అదే చెప్తున్నా, ఇవాళ చెరువులు కానీ కాలువలు కానీ ఆఖరికి భూగర్భ జలాలు కూడా ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో చాలా పెను ప్రమాదం ముంచుకు రాబోతూ ఉంది. దీన్ని ఎంత ధీటుగా ధీటుగా దాటిగా ప్రభుత్వం హ్యాండిల్ చేయబోతుంది అనేది చాలా కీలకం.
అంటే అంటే ఇక్కడ ఒక మెయిన్ సందేహం ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ఎన్నికల కోడ్ వచ్చింది, వీళ్ళు ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేస్తే తప్ప అక్కడ పరిస్థితులు చక్కబడే అవకాశం లేదు.
ఇవాళ
ఎవరికి వాళ్ళు ఎన్నికల ప్రచారంలో ఉంటారు, వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఆ రందిలోనే ఉంటారు తప్ప మరొకటి పట్టించుకునే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి ఇంకా కాక మీద ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కదా ప్రజలు, ఇంకా వాళ్ళ నెత్తి మాడిపోయే అవకాశం ఉంటుంది.
నే నేను అదే చెప్తున్నా, రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఓటమికి కీలకంగా దోహదం చేసింది ప్రకృతి వైపరీత్యమే. ఎల్నిలో మూడు సంవత్సరాలు బాధించిన పర్యవసానం, ఆయన పాలనలో ఉంటే, ఆయన పాలకుడిగా ఉంటే రైతాంగానికి వర్షాలు పడవు అని చెప్పిన రాజశేఖర రెడ్డి గారు చిత్రీకరించిన పర్యవసానం ఆ రోజు ఆయన హయాంలో కరెంటు కోతలతో సతమతమవుతున్నారు. నేను మీకు ఉచితంగా కరెంట్ ఇస్తా అని చెప్పని చేసిన వాగ్దాన పర్యవసానం రాజశేఖర రెడ్డి గారికి అధికారం కట్టబెట్టింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అదే సవాల్గా మారిపోతుంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికలు వాయిదా పడతానని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు ఊహించని పరిణామం ఇది. వాళ్ళు ఏప్రిల్లో మామ అనిపించేసేద్దాం, ఎందుకంటే దానికి కావాల్సిన సమాయత్తం మొత్తం చేసేసుకున్నారు వాళ్ళు. అంటే ఇట్లా ఎన్నికల కోడ్ రాబోతుంది అనగానే కొద్ది గంటల ముందు అభ్యర్థులను ప్రకటించేశారు. అంటే ఇంకా లోతుగా ఏంటంటే మనం వింటున్నది ఎక్కడికక్కడికి క్యాష్ డంపులు కూడా డిస్పర్స్మెంట్ అయిపోయినాయి, లిక్కరు డంపులు కూడా ఎక్కడికక్కడ డిస్పర్స్ అయిపోయినాయి. వాళ్ళ చేతుల్లో డిస్టిలరీలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఇవాళ మొత్తం వ్యాపారం అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళకి కావాల్సిన స్టాక్ పాయింట్స్ అన్నీ సిద్ధం చేసేసుకున్నారు. డబ్బు కూడా ఎక్కడికక్కడ అంటే రూట్ లెవెల్ వరకు చేర్చేసుకున్నారు. ఎలక్షన్ కోడ్లు, చెకింగ్లు ఇవన్నిటితో సంబంధం లేకుండా వాళ్ళు ఏర్పాట్లు వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళకి సహకరించే స్థాయి అధికారులు సహకరించారని చెప్పని కూడా నిన్న బోండా ఉమ గారు ప్రెస్ మీట్ పెట్టి పేర్లు కూడా మెన్షన్ చేయడం జరిగింది. పలానా అధికారి పలానా అధికారిక వాహనాల్లోనే క్యాష్ తరలిస్తున్నాడు అని చెప్పని ఈ ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకున్నారు. ఎట్లా కొట్ట ఇప్పుడేంటి, బటన్లు నొక్కేసి ఈ ఎలక్షన్ ముందు హడావుడిగా కొన్ని బటన్లు నొక్కారు. ఈ బటన్లు నొక్కిన ఎమోషన్లోనే ఓట్లు ఏం చేసుకుందాం అనుకున్నారు. ఇప్పుడు ఇంకొక నెల రోజులు డ్రాగ్ అయింది, నెల రోజులు పైగా వెనకెళ్ళింది. ఈ వెనకెళ్ళిన పర్యవసానం ఏమవుద్ది, ఈ బటన్ నొక్కిన మోజు అయిపోద్ది. ఇక ముందు అన్నిటికన్నా అతి ముఖ్యమైనది తాగునీటి సమస్య. ఇవాళ ఇంట్లో నీళ్లు లేకపోతే ఆ పెయిన్ ఎట్లా ఉంటుంది, ఒక కుటుంబం భరిస్తుంది, పశువులు అల్లాడిపోతాయి. రైతాంగం కానీ రైతు కూలీలు కానీ వాళ్ళ తనను కాపాడుకోవాలి, తన పశువులను కాపాడుకోవాలి. ఖచ్చితంగా ఇది చాలా బర్నింగ్ ఇష్యూ కాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టి ముంచబోతుంది అనేది వాస్తవం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళ పార్టీ శ్రేణులకు కానీ మొహంలో ఆ కళ కనిపిస్తుంది వాళ్ళకి, మన పని అయిపోయింది, మనకి ఎలక్షన్ వాయిదా వేయటం అనేది నూటికి నూరు పాళ్ళు ఇది మనకి ప్రతికూల అంశం అని చెప్పని రియలైజేషన్ వాళ్ళలో బిగిన్ అయిపోయింది.